Hi friends, welcome to Lakshmi's Home Garden. ఈరోజు గార్డెన్ వీడియో కదండి, ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా దగ్గర ఒక 60 సంవత్సరాల పాత కొయ్యలు ఉన్నాయండి. మామూలుగా ప్రతి సంవత్సరం వినాయక చవితికి నేను మందిరం, చిన్న మందిరం పెట్టుకునేది, వెనకాల థర్మోకోల్ పెట్టి పూజలు అదే అన్నీ చేసుకునేదాన్ని. భలే కష్టంగా ఉన్నింది. ఒకసారి అయితే పూజ అంతా అయిన తర్వాత థర్మోకోల్ పడిపోయింది. పర్మనెంట్గా ఉంటే ఏదైనా మందిరం ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అంతలేకి నా దగ్గర ఒక 60 సంవత్సరాల కొయ్యి ముక్కలు ఉన్నాయి. దాంతో నేను చిన్న మందిరం చేసుకున్నాను. అది కూడా ఓల్డ్ వుడ్ కాబట్టి మన ఇంట్లో వుడ్ బయటకు పంపించకుండా మన ఇంట్లోనే వినాయకుడికి యూజ్ చేసిన దానివల్ల చాలా హ్యాపీగా ఉంది. అది ఈరోజు చూపిస్తాను. అలాగే రేపు వినాయక చవితి కదా, రేపు కూడా కొంచెం పూజ అవి కూడా చూపిస్తాను. మన తోటలో ఉన్న పత్రి కూడా కోసి పూజ చేసుకుంటాను, అది కూడా కొంచెం వీడియో యాడ్ చేస్తాను. అట్లాగే నిమజ్జనం కూడా ప్రతి సంవత్సరం నేను దేవాలయంలో పెట్టేసేదండి. వాళ్ళు సముద్రానికి కానీ నదులకు కానీ తీసుకెళ్లేవాళ్ళు. ఈసారి మన ఇంట్లోనే నిమజ్జనం చేయాలని చాలా పోయినసారి కూడా అనుకున్నాను, కుదరలేదు. ఈసారి కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా లాస్ట్ యాడ్ చేస్తానండి. ఇప్పుడు నేను మందిరాన్ని, బుజ్జి మందిరం ముచ్చటగా ఉంది, అది ఎలా చేసుకున్నానో చూస్తారు. రండి రండి పోదాం రండి. నేను లాస్ట్ ఇయర్ కూడా నేను మందిరం ఇక్కడే పెట్టుకుని పూజ చేసుకున్నాను. దేవుడి ఇంట్లో చిన్న దేవుడి ఇల్లు అండి మాది, అది ఇరుక్కు అని చెప్పి ఇక్కడైతే విశాలంగా బాగుంటుంది కూర్చొని పూజ చేసుకునేదానికి. చూడండి, మీకు దీన్ని చూస్తుంటే మీకు ఏం గుర్తుకొచ్చిందో చూడండి. ఇది నా పెళ్ళప్పటి నుంచి ఉందండి ఇది. దీన్ని నేను రీమోడల్ చేసుకున్నాను. చూడండి, మీకేం గుర్తొచ్చి ఉంటుంది, మీకు అర్థం ఏమిటి అయిపోయి ఉంటుంది. అంటే కొత్త వాళ్ళు, చిన్నపిల్లలకి తెలియదు కానీ పెద్దవాళ్ళకి అదేనండి. మనం టవల్స్ అవన్నీ ఆరేసుకుంటాం కదా స్టాండ్, అదండి. నేను దీన్ని అసలు నేను పెళ్ళైన తర్వాత అస్సలు యూజ్ చేయలేదు. ఒక్కరోజు కూడా నేను టవల్స్ దీని మీద ఆరేయలేదు. సరే, ఇది మందిరానికి పనికి వస్తుందని చెప్పి నాకు అనిపించింది. అందుకనే సగానికి కట్ చేసేసానండి. సగానికి కట్ చేసేసి పొట్టి చేసాను. పాల వెళ్ళి మనం కట్టుకుంటాం కదా, అది నేను బ్యాంబూతో వాళ్ళు ఇస్తారు. అది అసలు నిలిచేది కాదండి పైన అంతా కట్టుకునేదానికి. ప్రతిసారి నేను ఇబ్బంది పడుతుండేదాన్ని. ఇప్పుడు పాల వెళ్ళి కట్టుకోవడానికి ఆ బ్యాంబులు రెండు పెట్టేసేయచ్చు. డెకరేషన్కి చాలా బాగుంటుంది. అంటే నేను ఎక్కువ డెకరేషన్ ఏం చేయనండి, పూలు ఎక్కువ తెప్పించి లైట్ లైట్గా తెప్పించేసుకుంటాను. అయినా మనం ఉన్నదంతలో నీట్గా మా మామిడాకులు, అరటి ఆకులతోటి, కొంచెం బంతి పూలతోటి నీట్గా కూడా చేసుకోవచ్చు. ఒక స్టాండ్ అనేది ఉంటే మనకి బాగుంటుంది. అదిగో చూడండి కింద వెడల్పు, కింద చెక్కలు చూసారా, నల్లమాన్ టేక్ అండి ఇది. ఈ చెక్కలు కింద పీటలాగా చేసేసుకున్నా, మళ్ళీ మనం పీటలేసి ఇవన్నీ చేయకుండా ఇదే యాజ్ టీజ్గా పొట్టి చేసేసానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని రింగ్స్, అంటే మనం తోరణాలు ఎన్ని కట్టుకుంటాం కదా, ఆ తోరణాలకు మళ్ళీ మనం కట్టుకోవాలంటే దీని మీద కట్టుకోకుండా ఇటు రింగ్స్ పెట్టి చేసుకున్నా. కింద మటుకు పీటలకి చెక్క కొట్టారండి. ఈ చెక్క కూడా పాతదేనండి. అది కూడా ఈ చెక్కలు ఎక్కడి నుంచి వచ్చినాయో నేను మళ్ళీ చూపిస్తా. చూడండి, చాలా బాగుంది కదా. మనకి స్టాండ్ అంటే వినాయక చవితి కానీ, వరలక్ష్మి వ్రతానికి కానీ, మనం పెద్ద పండగ కానీ, లక్ష్మీ పూజకి కానీ అన్నిటి పనికి వస్తుందండి. చాలా బాగుంది. మీకు ఈ వినాయక చవితి ఫస్ట్ పూజ ఇప్పుడు దాకా ఇంకా పూజ మొదలు పెట్టలేదు. మొన్న వరలక్ష్మి వ్రతం చేద్దాం అనుకుంటే నేను అప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, అందుకని ఫస్ట్ వినాయకుడే పెట్టి పూజ చేసుకుంటున్నాను. రేపు మీకు ఈ నా స్టాండ్ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇవి కింద నేను పీట కోసం చెక్కలు పెట్టుకున్నాను కదండి. ఈ చెక్కలు నేను దీంట్లో నుంచి తీసుకున్నానండి. ఇలా రండి, ఇదిగోండి బీరువా. ఇది మా అత్తమ్మ బీరువా అండి. ఇది నల్లమన్ టేక్ అండి, మంచి టేకు. ఇది దీని వయసు 70 సంవత్సరాలు లేదా చాలా సంవత్సరాలు. అంటే పాత బీరువాలు అన్నీ చాలా గుర్తు అన్నమాట. ఇది ఈ తలుపు, ఈ బీరువాని చూస్తుంటే మా అత్తమ్మ గుర్తుకొస్తుంటారు. అందుకని నేను దీన్ని ఏమి చేయకుండా, అంటే మనం గుడ్డలు అవి పెట్టుకోలేము, అందుకని నేను ఇక్కడ కట్ చేయించి గ్లాసెస్ పెట్టుకున్నానండి. ఇంకా కొంచెం రిపేర్ ఉందండి, లోపల కట్ చేసి లైట్స్ పెట్టాలి. లోపల ఈ ఉన్నాయి చూడండి షెల్ఫ్లు అన్నీ ఉన్నాయి, టేక్ షెల్ఫ్లు అన్నీ. టేక్ షెల్ఫ్లు తీసేసి నేను గ్లాసులు పెట్టుకున్నాను. ఈ షెల్ఫ్లేనండి నేను అక్కడ, అంటే అన్ని ఆ కాలంలో అంతా టేక్ షెల్ఫ్లు కదా, అందుకని తీసేసి నేను దేవుడికి అటు పెట్టుకున్నాను. ఇక్కడ కట్ చేసేసి గ్లాసులు పెట్టుకున్నాను. ఇవి నాకు ఒక్క బిట్టు కూడా పోవటం ఇష్టపడలేదండి అసలు. అప్పుడు కూడా అసలు ఎంత బాగున్నాయి చూడండి. మీ బీరువా కూడా చూడండి, లుక్ ఓల్డ్. నాకు అసలు ఈ బీరువా అంటే చాలా ఇష్టము. కింద డ్రాయర్లు కూడా ఉన్నాయి చూడండి. దాంతో నేను ఇంకో వస్తువు కూడా చేయించుకున్నా. ఇది చూడండి బాక్స్ చూసారా, బాక్స్ దీనిపైన మూత కూడా చేయించుకున్నా. ఇది చూడండి, ఇవి మనం డైనింగ్ టేబుల్ పైన గెంటెలు అవి పెట్టుకుంటాం కదండి. మేము మామూలుగా ప్లాస్టిక్ వాడుతుండేము. చూడండి, గెంటెలు, స్పూన్లు, కూర గంటెలు, నాప్కిన్లు అవన్నీ పెట్టుకోవచ్చు. కాకపోతే నా ఆశాత్రానికి పెద్దదైందండి. మామూలుగా దీంట్లో సగం ఉన్నింది. ఆయన కార్పెంటర్ చెప్తానే ఉన్నాడు, మీరు చాలా పెద్దదైందమ్మని. అలా పెట్టు పెట్టు, బాగుంది బాగుంది అంటే వుడ్ వృధాగా పోద్దని చెప్పి నేను పెద్ద చేయించుకున్నా. చూడపోతే భోషాణం అయింది. దీనికి మామూలుగా నేను గెంటెలు అవి పెట్టి పైన క్లాత్ నాప్కిన్ అట్టు వేసేదాన్ని. అంటే ఎవరైనా గెస్ట్లు వస్తే బాగుండదు, దీనికి ఒక మూత ఉంటే బాగుంటుంది అని చెప్పి మూత పెట్టించుకున్నా. కాకపోతే దీంట్లో ఉన్న గంటలన్నీ పట్టేటట్టు ఉన్నాయండి. సాంబార్కి గంటెలు, స్పూన్లు చాలా పెద్దదయ్యింది. ఇది గంటలకి ఎక్కువైంది. ఇంకా ఇది దీంట్లో ఇంకేం యూజ్ చేయాలో అర్థం కావటం లేదండి. ఏమన్నా ఉంటే ఉప్పు, ఊరగాయలు, పచ్చళ్ళు అట్టు కూడా పెట్టుకోవచ్చు. అట్టు కూడా పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇంకా ఓపెన్ చేయలేదండి దీన్ని. దీన్ని ఒకటి తయారు చేసుకున్నా టేక్ తోటి. ఈ మండపం ఒకటి తయారు చేసుకున్నా. ఈసారి వెనకాల థర్మోకాల్ కాకుండా ఒక రెడ్ క్లాత్ వెనకాల వేసేసి పూజ చేసుకోవచ్చు. మందిరం ఇలా చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా ఇది షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా గడపకి మామిడాకులు కట్టుకున్నానండి. ఈ పూలమాలలు ముందు రోజు పూలు తెప్పించుకొని కట్టుకున్నానండి. ఈ రోజు అంటే వినాయక చవితి రోజు ఫుల్ బిజీగా ఉంటాము, అస్సలు టైం సరిపోదు. అందుకని ముందు రోజు అన్నీ కట్టి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అదిగోండి మామిడాకులు కట్టుకొని పండగ రోజు, అందులో వినాయక చవితి కదా, అలా పూలు కట్టుకుంటే అసలు ఎంతో శుభసూచకం. ఆ తర్వాత నా గార్డెన్లో పత్రికలు కొన్ని కోసుకున్నానండి, మర్రాకు. ఇవి మంచి వర్షం వచ్చింది నైటు, అన్నీ తడిసి నవనవలాడుతా చాలా ఫ్రెష్గా బాగున్నాయండి ఆకులు. అంటే కొన్ని బయట తెప్పించుకున్నాను, కానీ మన గార్డెన్లో మన చెట్ల ఆకులు వేస్తే అదొక తృప్తి. అందులో ఫస్ట్ మన సంవత్సరం అంతా వచ్చే పండగ వినాయక చవితికే మనము ఇంట్లో పత్రిలు అంటే పూలు ప్రతి పండగ వేస్తాము, కానీ ఇలా ఆకులు అన్నీ తీసుకుని వచ్చి వినాయక చవితికి వేస్తాము. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్, ఇది చాలా రోజుల నుంచి కొద్దాం అనుకుంటున్నాను, ఇంకా వినాయక చవితి వచ్చిందని చెప్పేసి ఆగాను. అదిగో వర్షానికి తడిసి బాగా మెత్తబడిందండి, ఒకే ఒక్క కాయ ఉన్నింది. తర్వాత ఇక్కడ సన్నజాజి చెట్టు ఉండిందండి, ఆ సన్నజాజి కూడా తెంపుకున్నాను.
అది 100 రూపీస్ టబ్లో ఉంది. తర్వాత గన్నేరు చెట్టు అండి. గన్నేరు చెట్టు కూడా ఫ్రెష్గా నేను మొన్న కట్ చేసాను, ఆకులు పెట్టుకొని ఫ్రెష్గా ఉన్నాయి. గన్నేరు ఆకులు, కొన్ని పూలు కోసుకున్నాను. అలా మార్నింగు వినాయక చవితి రోజు అట్ట మన గార్డెన్లో కోసుకుంటుంటే చాలా చాలా బాగుంటుందండి మనసుకి. ఎందుకో తమలపాకు చెట్టు, తమలపాకులు కూడా కోసుకున్నాను. అన్నీ ఇప్పుడిప్పుడే లేత ఆకులు చిగురు పెట్టుకొచ్చినాయి. తర్వాత ఇది మా కుడివైపు గార్డెన్ అండి. ఇక్కడ ఆల్మండ్ ఉంది, చాలా హైట్ ఉందండి. పూలు కొద్దామంటే అస్సలు కుదరలేదు. చాలా హైట్ ఉండింది, అందుకని ఆ పూలు కొయ్యలేదు. ఇక్కడ ఎల్లో ఆల్మండ్ ఉంది, అది తీసుకున్నానండి. ఆకులు తీసుకున్నాను, అదే ఆ పూలు కోసుకున్నాను. అదిగో చూడండి, ఈ శివలింగం చెట్లు పూలు అన్ని గాలి అదే వానకి రాలిపోయినాయండి. నేను శివలింగం పూలు చాలా పూలు కోసి శివుడికి ఎంతో ఇష్టమైన పూలు కదా కోద్దాం అనుకున్నాను, కానీ ఏం లేవండి, ఒక నాలుగైదు పూలే ఉన్నాయి. తర్వాత మా అదే కాశ్మీరీ రోజెస్ ఉన్నాయి కదా, రోజెస్ అవి కూడా బాగా తడిసిపోయినాయండి. మంచి వాన వచ్చింది వినాయక చవితి రోజు. చాలా బాగా పూస్తున్నాయండి పూలు, అన్ని రాలిపోయినాయి. తర్వాత మిద్దె పైకి వచ్చానండి. మిద్దె పైన దానిమ్మ చెట్టు ఉండింది. ఇవి అన్ని ఎందుకంటే మన గార్డెన్లో కూడా వేద్దామని వచ్చానండి. ఇదిగో చూడండి, 16 సంవత్సరాల నా మ్యాంగో బోన్సాయి. ఆ చెట్టు ఆకులు వేయాలని చెప్పి నేను అది పనిగా కోసుకున్నాను. కింద తోరణాలకి అన్ని పెద్ద చెట్టు ఉందండి, దాడ కోసుకున్నాను. ఇదిగోండి బ్లూ శంకు పూలు ఇప్పుడిప్పుడే వస్తుంది, పడి మొలిచినాయి. నేను వేద్దాం టైంకి అయ్యే మొలిచేసేయండి. తర్వాత ప్రసాదాలన్నీ చేసుకున్నామండి. వడలు, సుకీలు అన్ని పూజకి ముందు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అదిగోండి సుకీలు ఇంకా చేస్తుందండి ధన. నేను కొన్ని కాల్చుకొని వచ్చాను. తర్వాత పాయసము, గ్లాసులు పులుసు అన్నము, కుడుములు ఇంకా రెడీ అవుతున్నాయండి. నేను మళ్ళీ ఇప్పుడు ఈ వరకు తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకున్నాను. తర్వాత పొంగలండి, బెల్ల పొంగలి. 10:45కి కదండి ముహూర్తము, అందుకని చాలా టైం ఉన్నింది. అందుకని ప్రశాంతంగా చేసుకున్నాము. ఉదయాన్నే ముహూర్తం అయింటే హడావుడి అయిపోయి ఉండేది. ప్రసాదాల వల్ల లేట్ అండి. అందులో అలంకారం కూడా మనం బాగా బంతి పూలు అన్నీ పెట్టుకున్నాను కదా, చాలా టైం అయింది. ఇదిగోండి ప్రసాదాలు అవన్నీ తీసుకెళ్ళాను. ఇంక కథ చదివేసామండి. పూజ అదే దీపారాధన చేస్తున్నాను.
నేను చేసుకున్న మండపం ఉంది కదా, దాంట్లో పెట్టుకున్నానండి ఫస్ట్ టైం. నాకు అందువల్ల చాలా హ్యాపీగా ఉంది. పోయినసారి థర్మోకోల్ పెట్టాను. కరెక్ట్ పూజ అయిన తర్వాత ఇరిగిపోయింది. పూజలో ఉన్నప్పుడు ఇరిగితే బాగుండదు కదా, అందుకని నాకు ఎంతో ఇష్టంతో నేను ఆ మందిరం చేయించుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చింది మందిరం. పూలు రెడీ చేసుకోవడం కానీ అన్నిటి బాగుంటాయి. అదిగోండి నేను కాయలు, కొన్ని కాయలు ఇంట్లో కాయలు, బయట ఈ పూలు అన్ని అలంకరించుకున్నాను. అంతేనండి, పూజ అయిపోయింది. కథ అన్నీ చదివేసాను. ఇంక లాస్ట్లో టెంకాయ కొట్టేస్తున్నా. దాంట్లో పటం దాంట్లో ఉన్న ఇది మా మామగారండి, డిఆర్ గారు అంటారు. పూర్తి పేరు దొడ్ల రామచంద్రారెడ్డి. ఇంకా పూజ అయిపోయిందండి, హారతి ఇస్తున్నాను. తర్వాత మిద్ది పైన కూడా ఫస్ట్ టైం అండి గార్డెన్లో వినాయకుడిని పెట్టుకొని పూజించాను. కింద పూజ అయిపోయిన తర్వాత మిద్ది పైకి వచ్చాము. ఎట్ట లక్కీగా వర్షం రాలేదండి. అప్పుడే మార్నింగ్ వచ్చింది వర్షము. వర్షం తగ్గిపోయింది. వర్షం వస్తుంటే ఎలా పూజ చేయాలనుకున్నాను. ఎట్ట దేవుడి దయ వల్ల వర్షం రాలేదు. పైన కూడా పూజ కానిచ్చుకున్నానండి. తర్వాత నిమజ్జనము చేసామండి. చాలా గ్రాండ్గా చేసాము. నేను ఫస్ట్ టైము ఇంట్లో నిమజ్జనం చేయటం. ఇదిగోండి ఆ తోటకూర గార్డెన్ ఇదంతా అక్కడ పెట్టుకున్నానండి. చూడండి నిమజ్జనం నెక్స్ట్ వీడియోలో, ఇది ఈ వీడియోలో ఎక్కువ అయిపోద్దని నేను తీయలేదండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నిమజ్జనం కూడా చాలా గ్రాండ్గా చేసుకున్నాము. అన్నిటికంటే చాలా తృప్తిగా వినాయకుడిని కూడా చేసుకున్నాం. మామూలుగా అంతకుముందు దేవాలయంలో పెట్టేసేవాళ్ళము, అదేందో పని అయిపోయినట్టు అనిపించేది. కానీ ఈసారి మటుకు మా కోనేరు కొనల్లో అసలు ఎంత గ్రాండ్గా చేసుకున్నామంటే తృప్తిగా ఉన్నిందండి ఈ సంవత్సరం వినాయక చవితి చేసుకున్నందుకు. నెక్స్ట్ వీడియో మీరు కూడా చూడండి. పూజ అంతా అయిన తర్వాత గార్డెన్లోకి వచ్చానండి అరిటాకు కోసం. భోజనం చేయాలి కదా, ప్రతి పండక్కి ఇలా అరిటాకులతో భోజనం చేస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. మా వారికి చాలా ఇష్టం అరిటాకు భోజనము. అప్పుడప్పుడు కూడా అరిటాకులు మన చెట్టు ఉన్నాయి కదా, అరిటాకులు కోసుకొని భోజనం చేస్తుంటాము. అసలు దానికోసమే మేము అరిటాకులు అరటి చెట్టు పెంచింది. చూడండి ప్రసాదాలన్నీ ఫస్ట్ పెట్టుకున్నాను. పులుసన్నము, సుకీలు, వడలు, పొంగలి, లాస్ట్లో పాయసము అన్నీ పెట్టుకొని వినాయక చవితి రోజు తృప్తిగా భోజనం చేసాము. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అన్ని రకాలు పెట్టుకున్నాను, బాగా నెయ్యి వేసుకున్నాను. వినాయక చవితి రోజు మటుకు ఏం తగ్గలేదండి, అన్నీ ఫుల్గా లాగిచ్చేసాను. మామూలుగా అన్ని తిన్ను నేను, ఒక్క వడ తింటాను.